అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ రెండు రీజనల్ పార్టీసే ఉన్నాయి.
అవును. రీజనల్
అక్కడ కాంగ్రెస్ పార్టీ విభజన వల్ల కొంత అప్రతిష్ట మూట కట్టుకున్నారు.
నష్టపోయింది. అవును.
ఎందుకంటే బలవంతంగా విభజన చేసినారని చెప్పి కొంత ఇబ్బందికర పరిస్థితి ఉన్నది.
అవును. అవును.
ఇప్పుడు ఆ మొట్టమొదటి ఎలక్షన్లో కూడా చాలా వరకు విమర్శలు ఉన్నాయి. మళ్ళీ రెండో ఎలక్షన్ తగ్గింది. ఇప్పుడంతా దాని మీద ఆలోచన లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ బలపడేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈమెను పార్టీ ప్రెసిడెంట్గా పెట్టిన తర్వాత కొంచెం ఓట్ బ్యాంక్ అయితే ఇది చీలిక వచ్చేదానికి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ ఓట్లు చీలిక కాంగ్రెస్ పోవు, కానీ వైఎస్ఆర్సీపీ ఓట్లు ఓట్ బ్యాంక్ చీలిక కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంది.
అవును.
సమర్థవంతంగా పనిచేసుకొని తిరిగి ప్రజల్లోకి వెళ్ళి పార్టీని పటిష్టం చేసుకుంటే మాత్రం కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓట్ బ్యాంకే కదా.
కాంగ్రెస్.
దళితులు మామూలుగా దేశమంతా కాంగ్రెస్కే వేస్తున్నారు.
అవును.
మైనారిటీసు దేశమంతా కూడా కాంగ్రెస్ వైపే మొగ్గినారు. ఇండియా కూటమి కాంగ్రెస్ వైపే ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ మాత్రం వైఎస్ఆర్సీపీలో ఎక్కువ భాగం మొన్నంటే కొంచెం మార్పులు వచ్చినాయి అనుకోండి. మొన్న జరిగిన ఎన్నికల్లో అంత క్లియర్ కట్గా వైఎస్ఆర్సీపీకి చేయకుండా కొంత మార్పులు రావడంతోనే తెలుగు కూటమి బాగానే గెలిచినారు.
కొన్ని కొన్ని ఓట్ల దగ్గర ఓట్లు చీల్చింది. అవును.
ఇప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ పటిష్టవంతమయ్యి నిలదొక్కుకొని ప్రజల్లోకి చేరువగా వెళ్ళి పార్టీని పటిష్టం చేసుకుంటే మాత్రం ఈ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ షిఫ్ట్ అవుతుంది.
అవును.
షిఫ్ట్ అయితే నష్టం జరిగేది వైఎస్ఆర్సీపీకే జరుగుతుంది.
సార్, షర్మిలని నమ్ముతారా సార్ అసలు?
ఆమె కాదు కదా, కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని తెలిసి రీజనల్ పార్టీ మాదిరి చూడరు కదా.
సమర్థవంతమైన నాయకులు ఉండాలి కదా సార్.
కాదు, ఆమె సమర్థవంతంగా పని చేసుకోవాల్సింది ఉంటుంది. పార్టీని కలుపుకొని పోవటము, తిరగటము, ప్రజల్లోకి వెళ్ళటము, కార్యక్రమాలు చేపట్టడము, ఇవన్నీ పార్టీని పటిష్టం చేయాలంటే పెద్ద కార్యక్రమం కదా. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పటిష్టమైందంటే ఇంకా దెబ్బ వైఎస్ఆర్సీపీకి తగులుతుంది అంటారు. అంటే ఆమె పార్టీ గతంలో అక్కడ ఆంధ్రాలో పార్టీ స్థాపించలే, తెలంగాణలో స్థాపించింది.
తెలంగాణలో. అవును.
తర్వాత తెలంగాణలో స్థాపించినాక కొన్ని రోజులైనాక ఆ పార్టీని కాంగ్రెస్లో మెర్జ్ చేసినారు.
అవును. అవును.
మెర్జ్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆమెను పిసిసి అధ్యక్షురాలుగా నియమించినారు. నియమించిన తర్వాత it is Congress party, Telugu Desam, YSRCP మూడు పార్టీలు అయినాయి.
అవును.
కాంగ్రెస్ పార్టీని గట్టిగా పనిచేసుకుంటే బలపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి ఇప్పుడు ఆంధ్రాలో. మరి ఎంత మేరకు ఆ పార్టీని పటిష్టంగా ముందుకు తీసుకోగలరు అనేది చూడాలి.